రోజు పదకొండు సార్లు చొప్పున నలభై ఒక్క సార్లు పారాయణ చేసి వాళ్ళ కోరికలు తీర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్లు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున ఏకాసనం మీద ఉండి పారాయణ చేసి స్వయంగా నాతోనే చెప్పారు, నేను అలా చేశానండి, ఇద్దరు ఆడపిల్లలు, మేము కోరుకున్నట్లుగా వరులు వచ్చారు మాకు అని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్పారు వాళ్ళ అనుభవాన్ని. అలా హనుమాన్ చాలీసా పారాయణ శక్తి అనుభవంలో ఉన్నటువంటి విషయం, చాలామందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం. అటువంటి చాలీసాలో ప్రతి దోహా కూడా ప్రత్యేక మంత్రంగా శక్తి కలిగినటువంటిది. ఒక కుటుంబ సభ్యుడు చెప్పారు, అయ్యా మా ఇంట్లో ఏదైనా అస్వస్థత ఏర్పడితే నా సైరోగ హరైసవ పీరా జపత నిరంతర హనుమత వీర, నా సైరోగ హరైసవ పీరా జపత నిరంతర హనుమత వీర. అట్లా ఏదైనా దుష్ట శక్తులు ఆవరిస్తే భూత పిశాచ నికట నెహావై మహావీర జపనామ సునావై అని ఈ విధంగా దేనికి దానికి చాలీసా మొత్తం శక్తివంతం అవటమే కాదు, ఏ దోహాకి ఆ దోహా కూడా చాలా శక్తి కలిగినటువంటిది హనుమాన్ చాలీసాలో ఉన్నటువంటి దోహాలు. ప్రయోజనం అనుద్దిస్తే నా మందోపి ప్రవర్తటే, మూఢుడు కూడా ప్రయోజనం లేకపోతే ఏ పని చేయడు. మరి ఊరూరా దేశ దేశాల వ్యక్తి వ్యక్తి హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నారు అంటే వాళ్ళ అనుభవాలు అటువంటి. తులసీదాసు చాలా గ్రంథాలు రాశాడు, వినయ పత్రిక, రామచరితమానసు ఇట్లాంటివి చాలా రాశాడు. కానీ ఆయన రచ రచించినటువంటి వాటిలో చాలీసాకు ఉన్నటువంటి శక్తి ఇంత శక్తి మరో దానికి లేదు. ఎందువల్ల అంటే దేనివల్ల శక్తి వస్తుంది అంటే దాని వెనకాల ధారపోసినటువంటి తపస్సు వల్ల శక్తి. అలా తులసీదాసు చాలీసా విషయంలో తన తపశ్శక్తిని ధారపోశాడు, అందువల్ల ఆ శక్తి దానికి ఏర్పడింది. భాగవతం ఉన్నది, భాగవతంలో అన్ని స్కందాలు సమమైనటువంటి ఫలితాన్ని ఇవ్వవు, సమమైనటువంటి శక్తి కలిగి లేవు. అందులో ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణం ఇటువంటి ప్రత్యేకమైనటువంటివి పారాయణ చేస్తూ ఆయా ప్రయోజనాలు సాధించుకునేటటువంటి అనుభవంలో ఉంది. మహాభారతంలో కూడా విరాట పర్వం పారాయణ చేసి వర్షం కురిపించినటువంటి వాళ్ళు చాలా మంది.
ఉన్నారు. అంటే అర్థం ఏమిటంటే దాని యందు వాళ్ళ తపశ్శక్తి ధారపోశారు. అటువంటి తపశ్శక్తి ధారపోయబడిన హనుమాన్ చాలీసాని కోటి పర్యాయాలు పారాయణ చేయటము అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. పోనీ ఇదేమైనా ఒకరి ప్రయోజనం ఆశించి చేసినదా అంటే ఇది కేవలము లోక సంగ్రహణార్థం. సమాజంలో అనేక రకాల రుగ్మతలు ఏర్పడుతున్నాయి, అనేక రకాల ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. వీటి నుంచి రక్షణ కావాలి. ఘోరమైనటువంటి కలియుగంలో ఎంతోమంది వాళ్ళకి తోచిన విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కాబట్టి సమాజంలో ఈ మాత్రమైన యోగక్షేమాలు ఉన్నాయి అనేది మనం గ్రహించాలి. ఆ విధంగానే శ్రీకాకుళంలో ఉన్నటువంటి నేరెళ్ల విజయలక్ష్మి గారు, అలాగే రమాదేవి గారు, సాంభట్ల రమాదేవి గారు వాళ్ళ మనస్సులో ఒక అద్భుతమైన సంకల్పం కలిగింది. సంకల్పాలు చాలామంది కలుగుతూ ఉంటాయి, కానీ సంకల్పాలన్నీ నెరవేరవు. వీళ్ళు సంకల్ప శుద్ధి కలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఏ స్వార్థము లేకుండా సమాజ శ్రేయస్సును కోరి ఈ కార్యక్రమాన్ని సంకల్పించారు కాబట్టి సంకల్ప శుద్ధి ఉన్న చోట సంకల్ప సిద్ధి తప్పకుండా ఉంటుంది. ఆ విధంగానే వాళ్ళు ఆశించిన కోటికి మించి హనుమాన్ చాలీసా పారాయణ జరిగింది. వాళ్ళు ఆశించినటువంటి రామకోటి లేఖనం వాళ్ళు ఆశించిన సంఖ్యను మించి లేఖనం జరిగింది, పుస్తకాలు వచ్చాయి. అట్లా మంచి సంకల్పం చేశారు శ్రీకాకుళంలో. దానికి మొత్తం భక్తులందరూ కూడా తోడయి పారాయణ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని కోటి పారాయణ యజ్ఞం ఈ మూడు రోజులు త్రాంధిక కార్యక్రమంగా నిర్వహింపబడుతున్నది. ఈ రోజుననే సంకల్పం జరిగింది ఈ యజ్ఞానికి. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ఆశీస్సులు ఉన్నాయి ఈ కార్యక్రమానికి. బ్రహ్మశ్రీ ఉలిమిరి సోమయాజులు గారి మార్గదర్శనం ఉన్నది ఈ కార్యక్రమానికి. అలా ఎంతో మంది ఋత్విక్కులు ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఏ స్వార్థం లేదు, నిస్వార్థంగా ఆరంభించినటువంటి సమాజ శ్రేయస్సు కోసమని ఆరంభించినటువంటి ఈ కార్యక్రమంలో మనం కూడా సేవ చేద్దాము అనేటటువంటి సత్సంకల్పంతో ఈ మహత్తర కార్యక్రమంలో మరి రామాయణ పారాయణ చేస్తున్నారు, మంత్ర జపాలు చేస్తున్నారు, అనేక రకాల. ఎందుకంటే ఇది పరిపూర్ణత, పూర్ణాహుతికి ఈ హనుమాన్ చాలీసా కోటి పారాయణ యజ్ఞం పూర్ణాహుతికి అనుబంధమైనటువంటి ఈ విభాగాలన్నింటినీ కూడా తలో ఒకటిని స్వీకరించి వాటిని పూర్తి చేస్తూ ఉన్నారు. యావత్ మంది భక్తులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు. అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. చాలీసా పరోక్షంగా పారాయణ చేశారు. ఇవాళ ఈ మూడు రోజులు కూడా ప్రత్యక్షంగా పారాయణ చేసే అవకాశం ఉన్నది. అహోరాత్ర పారాయణ జరుగుతూ ఉన్నది. తెల్లవార్లు కూడా ఈ మూడు రోజులు హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. మేము కూడా ఒక గంట ఆ పారాయణలో పాల్గొని ధన్యులమవుతాము అనుకుని భక్తులు ముందుకు రావాలి. ఆ పారాయణలో పాల్గొని ధన్యులు కావాలి. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమము దర్శించినా కూడా ఎంతో పుణ్యం చేకూరుతుంది. ఇవాళ ఈ దేశానికి, ధర్మానికి ఒక పరీక్షా సమయం. మనం చూస్తున్నాం, సరిహద్దులలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఎటువంటి యుద్ధాలనైనా అవలీలగా విజయం వైపు నడిపించగలిగినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. త్రేతాయుగంలో రామరావణ సంగ్రామంలో కీలకమైనటువంటి పాత్ర హనుమంతుడు. శ్రీరాముడే చెప్పాడు, అఘటన ఘటనా సమర్థుడైనటువంటి హనుమంతుని యొక్క ప్రజ్ఞ ఆ రామరావణ సంగ్రామంలో ఎలా ఉపయోగపడ్డది. అది త్రేతాయుగం అనుకుంటే ద్వాపర యుగంలో కూడా యుద్ధ విజయకారకుడు హనుమంతుడే. జెండాపై కపిరాజు ఆ అర్జునుడి యొక్క రథం మీద ఉండి అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చాడు హనుమంతుడు. తిక్కన చెబుతాడు, తిక్కన మహాకవి, కపిధ్వజ ప్రభల అంధీభూతులంచేయవే అని. ఆంజనేయ స్వామి యొక్క తేజస్సుకి ఆ కౌరవ సేన కళ్ళు బయలు గమ్మాయిట. వాళ్ళు యుద్ధమే సక్రమంగా చేయలేకపోయారు. అలా అంతేకాదు, యుద్ధం అయిపోయాక అర్జునుడు నేనే విజయాన్ని సాధించగలిగాను అని ఒకంత మనస్సులో గర్వించాడు. కృష్ణ పరమాత్మ గ్రహించాడు. గ్రహించి, బావా ఒక మాట రథం దిగు అని చెప్పి కృష్ణుడు అర్జునుడిని రథం దించాడు. తాను కూడా దిగాడు. దిగాక ఆంజనేయ ఒక్క మాట రథం దిగవయ్యా అన్నాడు. ఆంజనేయ స్వామి రథం దిగేటప్పటికల్లా రథం భగ్గుమన్నది. ఇదేమిటి బావా అన్నాడు అర్జునుడు. శత్రువుల యొక్క అసాధారణమైనటువంటి అస్త్రాలు, శస్త్రాలు, వీటన్నిటినీ ఆగ్నేయాస్త్రాదులు, వీటన్నిటి